హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైజ్, ఈరోజు చాలా చాలా విషాదకరమైన వార్త అండి మన ఛానల్లో నేను తెలియజేస్తున్నాను. డెబ్బై రెండు రోజుల నిరీక్షణ ముగిసింది. అయితే ఒమాన్ దేశం వచ్చిన ఒకే ఒక వారంలో జీవితం కూడా ముగిసిపోయింది. వివరాల్లో వివరాల్లోకి వెళ్తే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం చిట్టి గ్రామం చెందిన రాజమణి ఒక మహిళ తన కుటుంబ ఆసరా నిమిత్తం, కుటుంబ భరోసా నిమిత్తం, కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయడం కోసం ఎంతోమంది గల్ఫ్ దేశాలకి మా పొట్ట చేత పట్టుకుని వస్తారు. అదేవిధంగా ఆవిడ కూడా గల్ఫ్ దేశం వచ్చింది. కానీ ఆమెకి ఏం తెలుసు, వారం రోజుల్లోనే తన జీవితం అక్కడ ముగిసిపోతుందని. సో గల్ఫ్ వచ్చిన ఈ పని కుదిరిందండి. అయితే ఆమెకు వారం రోజుల్లోనే తీవ్రమైన అనా అనారోగ్యం ప్రారంభమైంది. సో ఆమె భరించలేనంత అనారోగ్యం ప్రారంభమైంది. అయితే ఈ సదరు కపిల్ ఎవరైతే ఉన్నారో తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్లో వదిలేశారంట. అయితే ఎయిర్పోర్ట్లో అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నామని కొందరు మిత్రులు హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆమె మరణించడం జరిగింది. అయితే ఈ విషయం వాళ్ళ కుటుంబ సభ్యులు తెలియగా కుటుంబ సభ్యులు పంపించిన ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఏజెంట్ దగ్గర చాలా రిక్వెస్ట్ చేశారు. సో ఎలాగైనా సరే ఆమె యొక్క బాడీని ఇండియా ఇండియాకి పంపించండి అని చెప్పి చాలా బ్రతిమాలారు. అయితే ఏజెంట్ అదిగో ఇదిగో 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 అంటూ దగ్గర దగ్గరగా కాలయాపన డెబ్బై రెండు రోజులు ఆమె యొక్క మృతదేహం మార్చులో ఉండిపోయింది. డెబ్బై రెండు రోజులు ఆ రాజమణి గారి మృతదేహం మార్చులో ఉండిపోయిందండి హాస్పిటల్లో. చివరికి వారు చేసేది లేక కుటుంబ సభ్యులందరూ కలిసి Telugu Desam party N R I T D P cell coordinator అయిన చప్పిడి రాజశేఖర్ గారిని సంప్రదించడం జరిగింది. చప్పిడి రాజశేఖర్ గారిని సంప్రదించిన తర్వాత ఈ యొక్క విషయం మరింత ముందుకు వెళ్ళి చివరికి నారా లోకేష్ గారి దృష్టికి కూడా వెళ్ళింది. అయితే ఓమన్లో ఉన్న టీడీపీ ఓమన్ ఎన్ఆర్ఐ గ్రూప్ సభ్యులు బొంతు నాగరాజ్ గారు, ఏపీఎన్ఆర్టీ వారు అందరూ స్పందించారు. సో ఎంబసీ వారి సహకారంతో ఆమె యొక్క డెబ్బై రెండు రోజుల నుండి మార్చురీలో ఉన్న ఆమె యొక్క భౌతిక కాయాన్ని ఇమీడియట్గా ఇండియా పంపించడం జరిగింది. అయితే ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఏజెంట్ పంపించారో ఆ ఇంటి దగ్గర ఆందోళన కూడా చేయడం జరిగింది. అయితే ఆ ఏజెంటు పెదపేటకి చెందిన బింకం విమల, ఈ ఈమె పరారులో కూడా ఉంది. పోలీసులు కేసు బుక్ చేశారు, దర్యాప్తు కూడా చేస్తున్నారు. సో అయితే చాలామంది వీసాల వ్యాపారాలు చేసేవాళ్ళు ఒకటి రెండు సార్లు గుర్తుపెట్టుకోండి, ఏదన్నా మీరు పంపిన వ్యక్తికి సమస్య వస్తే మీకు క్లియర్ చేసే శక్తి లేకపోతే ఇటువంటి విషయాల్లో ముందుకు వెళ్ళకండి, చాలా ఇబ్బందులు పడతారు. సో నెక్స్ట్ టీడీపీ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ప్రవాసాంధ్ర భరోసా బీమా ఏదైతే ఉందో ఇది తప్పకుండా చేయించుకోండి. ఇది మీకు ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. ఇది మీకు కొంత ఆర్థిక భద్రత కల్పిస్తుంది మీ కుటుంబానికి. అనుకోని ఏదైనా ప్రమాదం జరిగితే, అనుకోని సమస్యలు ఏదైనా తలెత్తితే కనుక కొంత ఆర్థిక భద్రత జరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ గల్ఫ్ దేశాల్లో మరొక మన తెలుగు వ్యక్తులు కానీ తెలుగు మహిళలు కానీ ఎవరికి కూడా ఇటువంటి పరిస్థితి రాకూడదని కోరుకుందాం. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.